జయ శ్రీమన్నారాయణ ప్రియ భగవద్భంధులకు భక్తాగ్రేసులకు యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం ఉగాది శుభాకాంక్షలతో అందరికీ కూడా స్వస్తి శ్రీ విశ్వావసు వసు నామర శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటగా మేషరాశి వారికి విశ్వవశునామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి మరి వాటికి పరిహార మార్గాలు ఏమిటి ప్రతికూల అనుకూల పరిస్థితులు ఏమిటి ఏ దేవతార్చన చేస్తే వీరికి బావుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతిగా నక్షత్రం ఒకటవ పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతర లక్షణాలు గనక గమనించినట్లయితే అందరికీ మంచి చేయాలనేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు అలాగే గొప్ప గొప్పగా పేరున్న వ్యక్తులతో పరిచయాలు చాలా అధికంగా ఉంటాయి చోర ప్రసంగం అందు భయపడేటువంటి వారు అలాగే చపలచిత్తమైనటువంటి మనస్వభావము అలాగే ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు శీఘ్రమైనటువంటి కోపం కలిగినారు అలాగే ఒక్కొక్కసారి అంటే జాలి స్వభావం కలిగినటువంటి వారు ఒక్కొక్కసారి క్రోధం కలిగినటువంటి మన స్వభావం కలిగినటువంటి వారు అలాగే స్థిరంగా నిల్వని సంపద కలిగినటువంటి వారు వీరు ఎక్కువగా రియల్ ఎస్టేట్ రంగాలలో ఆర్థికపరమైనటువంటి రంగాలలో బాగుగా అలాగే క్రీడా రంగంలో కూడా రాణించడానికి అవకాశాలు ఉండేటువంటివి చాలా ఎక్కువగా ఉంటాయి ఇవి వీరి యొక్క జాతక లక్షణార్థులు ఇక తదుపరి ఏమిటనగా ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఈ విశ్వా వసునామ సంవత్సరంలో వీరికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని గనక పరిగణలోకి తీసుకొని చూసుకున్నట్లయితే ఈ జాతకులకు ముప్పైవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి అనగా ఆదివారం ఉగాది నుండి మరి పద్నాలుగో తేదీ మే రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు కూడా బృహస్పతి దేవగురు అయినటువంటి బృహస్పతి రెండవ స్థానంలో అనగా ధర స్థానంలో ఉండటం చేత కలిగేటువంటి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి ఏమిటనగా మనో సౌఖ్యం యశో వృద్ధి సౌభాగ్యం ధర్మ వ్యయం మనం ద్వితీయ స్థానకే గురవు అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం నేత్ర సంబంధితమైనటువంటి బాధలు తొలగిపోతాయి మనస్సులో ఆనందం కలుగుతుంది ఇతరుల వద్ద మరి మంచి పలుకుబడి పెరుగుతుంది అలాగే ధనలాభం కలుగుతుంది మనస్సులో తలచినటువంటి పనులు నెరవేరడానికి ధర్మ కార్యక్రమములు చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అలాగే అనుకున్నటువంటివి సాధించుట ఇంట్లో శుభకార్యాలు చేయడం పూర్వకంగా అలాగే ఇతరుల శుభకార్యాలలో కూడా పాలు పంచుకోవడం పూర్వకంగా మనో కలుగుతుంది అలాగే భూమిని అమ్మడం కానీ కొనుగోలు చేయడం ద్వారా కానీ మంచి లాభసాటిగా ఉంటారు మనోసౌఖ్యం కలుగుతుంది యశోవృద్ధి కలుగుతుంది అలాగే మరి వివాహం కాని వారికి కూడా వివాహం కలగడానికి ఆస్కారాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది అలాగే సత్సంతాన ప్రాప్తి కూడా కలగడానికి ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి ఇక తదుపరి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఇక ఈ సంవత్సరమంతా కూడా గురువు ఏమిటంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి మూడవ స్థానానికి తృతీయ స్థానంలో సంచారం చేయడం పూర్వకంగా కలిగేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోతున్నాను బంధు వైరం దారిద్ర దేహపీడనం ఉద్యోగ భంగ కలహం తృతీయ స్థానకే గురవు అనేటువంటి శాస్త్రవచనం ప్రకారము మనోవిచారం అనేటువంటిది కలగడం అనుకోని విధంగా క్లేశం వెనక కష్టములు సంభవించడం బంధువులతో వైరం అనేటువంటిది ఎక్కువగా కలగడానికి ఆస్కారాలు కలగడం ధనం కూర్చి ఇబ్బంది పడడము అలాగే ఉద్యోగంలో కూడా మనకు ఏమిటంటే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు కానివ్వండి మరి పరమైనటువంటి ఉద్యోగులు కానివ్వండి ఉద్యోగపరంగా లేనిపోని చెట్లు తివాట్లు తినడం కానివ్వండి అలాగే మరి కొన్ని రోజుల పాటును కూడా ఏమిటి మనము ఉద్యోగం మానవేయాల్సినటువంటి అవసరము రావడము ప్రతి పని ఏ పని చేయాలన్నా భయపడాల్సి రావడము కోర్టు వ్యవహారాధి రీత్యా బాధపడము అలాగే అదృష్టమునకు దూరం కావడము మరి అలాగే ఇంట్లో కనుక చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్యలో అవినాభావ సంబంధం అనేటువంటిది లోపించడము ఇలాంటి జరిగేటువంటి సూచనలు బృహస్పతి మే ఐదవ పదిహేనవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు తదుపరి నుండి ఈ పరమైనటువంటి సమస్యలు మూడో స్థానంలో ఉండటం పూర్వకంగా కలగజేస్తూ ఉన్నాడు అలాగే మరి బృహస్పతి మనకు మే ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి మనకు ప్రతికూల పరిస్థితులు కనగలి చేస్తున్నాడు కాబట్టి ఏంటి మేషరాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటి అనగా ప్రతి గురువారం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయండి ప్రతి గురువారమును కూడా పసుపు రంగు దుస్తులు ధరించడానికి ప్రయత్నం చేయండి అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయంలో ఏమిటంటే విశేషంగా ఒకసారి అన్న సంతర్పణ కార్యక్రమం అనేటువంటి జరిపించండి ప్రతి గురువారం గురుగ్రహ ధ్యాన శ్లోకం పఠించడం గురుగ్రహకి ప్రీతికరమైనటువంటి పసుపు రంగు గల వస్త్రాలు గురుగ్రహానికి సమర్పించడం పసుపు రంగు గల ఏమిటి పుష్పాలు సమర్పించడం అలాగే స్వామివారి యొక్క ధ్యాన శ్లోకం పఠిస్తూ గురుగ్రహానికి ఆవు నేతితో పసుపు వత్తితో దీపారాధన అనేటువంటిది చేయటం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు పొందుతారు అలాగే ఏదైనా దత్తాత్రేయ వారి యొక్క దేవాలయంలో మరి పసుపు రంగు గల వస్త్రాలు కానివ్వండి పసుపు రంగు గల పళ్ళు కానివ్వండి దానం చేయడం పూర్వకంగా గురుగ్రహం అనేటువంటి శాంతి ఉంది మీకు ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి అలాగే ఈ మేషరాశి వారికి నామ సంవత్సరంలో ఏమిటంటే ముఖ్యంగా శని ఏ స్థితిలో ఉన్నాడు మరి ఆ కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు భగవానుడు మనకు ఏ విధమైనటువంటి పరిణామాలు ఈ మేసరాశి వారికి కలగజేస్తున్నాడని గనక చూసుకున్నట్లయితే మనహాని మన క్లేశం కృషి భోజనం నిత్య సంసారధారిత్యం ద్వాదశ స్థానకే శనవు అనేటువంటి శాస్త్రవచనం ప్రకారము మేషరాశి వారికి ఈ విశ్వవసు నామ సంవత్సరంలో పన్నెండవ స్థానంలో శని సంచారం పూర్వకంగా సంపాదనటువంటి తగ్గుతుంది మరి ఖర్చులు పెరగడము ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అధికమవడము ధనహాని కలగడము వృధా ప్రయాసలు కలగడం అనుకున్నటువంటి పనులు కాకపోవడము ఇంట్లో ఒకరి మాట ఒకరికి పొరి గలవకపోవడము అలాగే ఇంట్లో అనారోగ్య బాధలు వాహన పూర్వకంగా మరి ప్రమాదాలకు దారి తీయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడము సంతానపరమైనటువంటి సమస్యలు ఏర్పడము ఇవన్నీ కూడా ఈ మేషరాశి వారికి ద్వాదశ స్థానంలో ఉండడం పూర్వకంగా ఖర్చుల పూర్వకంగా వివిధ రకాల ఆరోగ్య బాధల పూర్వకంగా వ్యాపారాదుల పూర్వకంగా వివిధ రకాల పూర్వకంగా కూడా ఈ కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు భగవానుడు ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ద్వాదశ స్థానంలో ఉండటం పూర్వకంగా ఈ విధమైనటువంటి ప్రతికూల పరిస్థితులు కలగజేస్తూ ఉన్నాడు మరి వీటికి పరిహార మార్గాలు ఏమిటయ్యా అని కనుక చూసుకున్నట్లయితే ప్రతి శనివారమును కూడా శనికి తైలాభిషేకం చేయించుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గము అలాగే ప్రతి శనివారము కూడా శనికి తైలాభిషేకంతో పూర్వకంగా మరి నువ్వుల నూనెతో చక్కగా నల్ల ఒత్తితో దీపారాధన చేయడం వృక్షం అనగా జమ్మి వృక్షానికి ప్రదక్షిణాదులు చేసుకోవడం శనిగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడము అలాగే శనికి ప్రీతికరమైనటువంటి నువ్వులు బెల్లము చిలివిరిగా చేసేసి లడ్డూల్లాగా చేసేసి ఆవులకు గ్రాసపూర్వకంగా సమర్పించడం పూర్వకంగా శని బాధ నివృత్తి కావడానికి అవకాశాలున్నాయి అలాగే ప్రతి శనివారూ కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం ఆంజనేయ స్వామి వారి యొక్క మూలమంత్ర పఠనం చేసుకోవడము చాలా ఉత్తమమైనటువంటి దీంతో పూర్వకంగా శనివారం రోజున ఒకసారి ఏమిటంటే ఏకవారం రుద్రాభిషేకం చేయించడము అలాగే చక్కగా పంచాక్షరి జపాన్ని జపించడం పూర్వకంగా ఈ శని ఈశ్వరుడి భగవానుడి వల్ల కలిగేటువంటి పరిణామాల రీత్యా ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు తప్పకుండా పొందుతారు అలాగే ఈ మేషరాశి వారు ధరించవలసినటువంటి ముఖ్యమైనటువంటి వస్త్రము ఎరుపు రంగు వస్త్రం మంగళవారం రోజున ధరించడం పూర్వకంగా కాస్త యోగకారకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ రాశి వారికి చాలా ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును అలాగే ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా ఈ రాశివారు ఇరవై ఏడు సార్లు పఠించండి ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి నమస్కారం